లో రాధా గోవింద, రాధా గోపినాథ, రాధా మదన్మోహన వాళ్ళు ముగ్గురు ముఖ్యం. ఇప్పుడు ఆ ముగ్గురిని గుర్తు చేసే ఈ బృందావన సామాన్లు మనం తీసి సర్దడం ముఖ్యం, అందరికీ ఇవ్వడం ముఖ్యం. ఎందుకంటే మరి ఇది పగిలిపోయింది చూడు, ఇది ఒక్కటి పగిలిపోయింది అంటే పోయి ఉండకపోవచ్చు.
తేలికేగా బరువే కాదు కాదు బరువే కాదు తేలికేగా కూడా.
ఇది బరువు, వాళ్ళు పైన కింద వేస్తారు కదా, దొంగతనం జరిగినట్టయితే ఏం లేదు ఇక్కడ.
హ్మ్. అహా! లేదు అది జరగదు.
పగిలిన మాట అయితే ఉంది కానీ ఏమీ లూజుగా లేవు. అయినా ఈ జపమాల దొంగతనం చేసే అంత మహాభక్తులు ఎక్కడున్నారా? జపమాల దొంగతనం చేస్తారా? ఇచ్చి చేయరా బాబు అంటే చేయరు. ఏదో ఇస్తున్నారు కదా, నేను అందుకే ఇచ్చినప్పుడు చెప్తాను, గోడకి తగిలించడానికి తీసుకోకండి.
చాలా వరకు మేకే ఎళ్తాయి.
ఏదో
చాలా వరకు మేకే తగిలిస్తారు.
ఏం చేస్తాం, బోకులైతే మేకులకు మాత్రమే తగిలిస్తారు. ఏం చేస్తాం, మనం ఇచ్చింది భగవంతుడిని స్మరించడం చేయరు. అతి ముఖ్యమే. మొన్న విజయవాడలో ఆ రామకథ చెప్పాం కదా, అంతారామయ్య.
హ్మ్.
అప్పుడు జపమాలలు ఇవ్వడానికి లేక మనం అప్పటికప్పుడు గబగబా ఇస్కాన్లు తెప్పించాం. సో ఆ ఇబ్బంది లేకుండా ఈసారి చాలా తెప్పించాం, చాలా కొనేసాం. ఆ ప్రకృతి దగ్గర కూడా కొన్ని కొన్నాం. సో మొత్తానికి ఒక్కొక్క దాంట్లో ఎన్ని వందలు ఉన్నాయి నాకు తెలిసి వెయ్యి పైనే జపమాలలు, వెయ్యి పైనే జపమాలలు. ఇవన్నీ జపమాలనే మ్యాక్సిమం. ఇవి పసుపు మాలలు, పసుపు పసుపు. ఇవి పిల్లల టాయ్ కృష్ణులు, టాయ్ జగన్నాథు, ప్రతి దాంట్లో ఒకటి ఇది. ఎవరు, గణేష హనుమంతుడా?
ఆ! హనుమంతుడు.
హనుమంతుడు, రాధాకృష్ణుడు. చెప్పానుగా, ఇవన్నీ ఎక్కువ జపమాలలు. సో అతి ముఖ్యమైనది ఇదే. అమ్మో ఏమిటో ఇది, అమ్మో కదలట్లేదు,
అక్కడే ఉండి కట్ చేసేయండి.
అమ్మో ఎంత బరువు ఉందిరా దేవుడా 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 దేవుడా. అది పక్కర్లేదు, ఎందుకంటే అది గోపీచందనం మన బొట్టు, అది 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 భూ సంబంధమైంది కాబట్టి అది ఖచ్చితంగా.
గోపీచంద్రం.
అబ్బా ఏమిటో మీరు గసపెట్టింది దీనికే అనుకుంటా, దెబ్బకి. అయ్య బాబు ఏమిటి గోపీచందనం నిన్నే ఏంటిది అసలు? వాడిని పిల్లల జపమాలలో గోపీచందనం ఇన్నే
బొట్టు చిన్న బొట్టు చిన్న.
ఓ ఇది బంద బడా. ఈ గోపీచందనాలు ఇన్నెందుకు వేస్తాడు కదవా? అయ్యో అన్నీ గోపీచందనాలు కదా, గోపీచందనాలు ఇవి చెప్పలేదే. ఓహో, ఈ బరువు ఇదా? విడి లూజు చెప్పాం మనం. ఇవన్నీ ఏంటి మనం తెచ్చేద్దాం. ఇన్ని గోపీచందనాలు పంచడానికి జీవితం చాలు. నేను పిల్లల ఏమంటారు నక్షత్రమాలు ఉంటాయి కదా, ఇదే పాతి కేజీలు ఏదో కవర్ బట్టి తెలిసిపోతుంది, చేతికి తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది మాత్రం రెడిక్యులస్. సో వాడు ఏమనుకున్నాడో ఏమిటో
బాక్స్‌లో. <coughs>
అసలు ఇన్నా. సర్లే మనం మన ఇస్కాన్లో భక్తులకి ఇచ్చేయచ్చు, కానీ అసలు గోపీచందాలు ఇన్నేమిటో బాబు, దుర్మార్గం. వెనక్కి పంపలేమనుకో, దుర్మార్గం ఎన్నో. ఒక్కటి మాత్రం రెడ్ క్లాస్. ఇది మొత్తానికి బృందావనం యొక్క సామాన్లు ఒక షాపులో. కానీ నాకు అసంతృప్తి ఉండిపోయింది, బేరం ఆడలేదని. ఇది ఒకటి మైనస్ పాయింట్. అంటే భక్తులకి ఇస్తాం అనుకోండి నష్టం కాదు, కానీ సో మనం బృందావనం యొక్క ప్రసాదం అందరికీ, అంటే ఏవో స్వీట్లు అవి తెచ్చి పంచిపెట్టాము, అది శరీరంలోంచి బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఇది కొంతకాలం పాటు కాదు, శాశ్వతంగా కృష్ణుడి యొక్క స్మరణని మనకి ఎప్పుడూ గుర్తు చేయడానికి ఈ ప్రయత్నం. ప్రభుపాదుల వారి యొక్క కృప, రాధాశ్యామ సుందర్ వారి కృప మనందరి మీద ఉండి ప్రపంచమంతా అమావాస్యగాళ్ళు అమావాస్యగాళ్ళు ఈ మరకల నుంచి గొర్రెల నుంచి ప్రపంచం అంతా విముక్తమై ఆనందంగా జీవించాలని కోరుకుంటూ శ్రీల ప్రభుపాదకి, బృందావన్ ధామ్కి, Hare Krishna.
జై.
Thank you.